ఇక మీరు అర్థం చేసుకొని ఏకగ్రీవం ఎందుకు చేస్తారు? సర్పంచ్ పదవిలో ఏముందని నీకు 15 లక్షలు అరకోటి బేరం చేసి మరి ఏకగ్రీవం చేయాల్సిన అవసరం ఏంది? ఎందుకంటే ఒక సర్పంచ్ 5 సంవత్సరాలలో కోటి రూపాయలు సంపాదిస్తుండు పక్కా, ముచ్చటే లేదు. అలా మీరు మీ గ్రామ పంచాయతీ పోయి ఆర్టీఏ వేయండి, వివరాలు తెలుసుకోండి, తెలుస్తుంది 5 ఏండ్లలో ఎంత నిధులు వచ్చినాయి, ఎంత ఆయన ఖర్చు పెట్టిండని. ఒక్కొక్క గ్రామ పంచాయతీకి చిన్న కాంచెలు పెద్ద యావరేజ్ తీసుకుంటే 2 నుంచి 3 కోట్ల నిధులు వస్తున్నాయి. ఎవ్రీ మంత్ నీ గ్రామ పంచాయతీకి 5-6 లక్షల నిధులు వస్తున్నాయి కేంద్రం నుంచి. మీరు ఒక్కసారి ఆర్టీఏ వేయండి, ప్రతి గ్రామ పంచాయతీ పోయి మీకు వివరాలు వస్తాయి, అప్పుడు తెలుస్తుంది. కంగు తింటారు మీరు. ఒక సర్పంచ్ తన పదవికాలం అయిపోయేలోపు 3 కోట్లు పెట్టి గ్రామాన్ని బాగు చేస్తున్నాడ, ప్రభుత్వానికి లెక్కలు చూపిస్తుండు, బిల్లులు తీసుకుంటుండు. నీకు తిప్పి కొడితే నీ గ్రామం 5 ఏళ్ల తర్వాత కూడా అట్టనే ఉంటుంది. అయ్యే రోడ్లు, అయ్యే డ్రైనేజీ, అదే శానిటేషన్, అయ్యే స్ట్రీట్ లైట్లు, అదే బాగోతాం. ప్రతి సంవత్సరం అదే కథ. ఒక్కొక్క సర్పంచ్ 50 లక్షల నుంచి కోటి రూపాయలు సంపాదిస్తుండు. ఎందుకు మరి ఆ సర్పంచ్ నష్టపోతురు కదా, మీకు బిల్లులు పెండింగ్లు ఉన్నాయి కదా, ఆత్మహత్యలు చేసుకుంటారు కదా, మరి ఎందుకే ఆ 15 లక్షల నుంచి అరకోటి వరకు ఆఫర్లు ఇస్తుర్రు ఏకగ్రీవానికి? ఎందుకు సర్పంచ్ పదవి కోసం అంత పోరాటం చేస్తుర్రు అంత ఉధృతంగా? అంటే జనాలను పిచ్చోళ్ళని చేయాలి. ఎస్సీ ఎస్టీ బీసీలకు ఎస్సీ ఎస్టీ బీసీలను రానియొద్దు సర్పంచ్ పదవులకు, బహుజనులను రానియొద్దు. మీరే కాంట్రాక్టులు పట్టుకోవాలి, మీరే మంచిగా 5 ఏళ్ళు దండుకోవాలి పైసలు. జనాలు ఆలోచించాలి, చదువుకున్న యువకులు ఆలోచించాలి. ఒక్కొక్క ఈ బానిసల లెక్క బ్రతికే ఉద్యోగాల కోసమేమో లైన్లో నిలబడతారు, అప్లికేషన్లు పెడతారు, సంవత్సరాలు సంవత్సరాలు చదువుతారు. నువ్వు జీవితాంతం ఉద్యోగం చేసి కోటి రూపాయలు సంపాదిస్తావు, వాడు 5 ఏళ్ళ కోటి రూపాయలు వేసుకొని పోతుండు. ఎందుకు ఈ పనికి మాలిన ఉద్యోగాలు? యువత ఆలోచించుర్రి. ఇన్ని 12,768 గ్రామాలు, 38 గ్రామాలే ఉన్నాయి. అన్ని ఉద్యోగాలు యువత ఎంత డెవలప్ చేస్తారు చదువుకున్నాడు? అంగుటీలు వచ్చి కోటి రూపాయలు సంపాదించిపోతురు. ఆలోచించురి. ఏకగ్రీవం ఎందుకు చేయాలి? ఎవరు మీ ఇష్టమేనిగా? ఏకగ్రీవం అనేది ప్రజల నుంచి పుట్టుకరావాలి. ఆఫర్లు ఇస్తేనో డబ్బులు ఇస్తేనో వేటినో చూపెట్టి ఆశ పెట్టి భయపెట్టి ఏకగ్రీవం చేయడం కాదు. 15 లక్షలు ఓనికిస్తావు నువ్వు గ్రామ పంచాయతీకి ఇస్తావు, ఎవడు తింటాడు? ప్రజలను బాగు చేసుడు ఎందుకని ఇక్కడ కూడా చూడుర్రి. ఇప్పుడు పోటీ చేసేట ఆయన 20 లక్షలు 30 లక్షలు ఆయన స్థాయికి మించి జనరల్ అయితే కోటి రూపాయలు ఖర్చు పెడతాడు అనుకుందాం. పెద్దూరు అయితే ఓటుకు 2,000 3,000 పంచుతాడు. కోటి రూపాయలు ఖర్చు అవసరమా నీకు? ప్రజలకు ఇయ్యొద్దు పిచ్చోళ్ళని. ఈడ ఏకగ్రీవం కావాల్సింది ఎవరు? పార్టీలు పార్టీలు, అభ్యర్థులు అభ్యర్థులు. అరే వాళ్ళ కోటి రూపాయలు మంచిది ఏదో మీకు షేర్ 10 లక్షలు ఇస్తా పక్క జరుగురంటే అయిపోయా ఏకగ్రీవం. ఇది ఒక దుర్మార్గపు చర్య. ఏకగ్రీవం అంటే గ్రామంలో ఉన్న 3,000 4,000 ఓట్లు ఏకగ్రీవ ఓటర్లు మాకు ఈయన ఏకగ్రీవంగా సర్పంచ్ కావాలని చెప్పడం ఏకగ్రీవం. అప్లై ఏది నామినేషన్లు వేసే నలుగురు బంద్ చేయడం కాదు. ఒకడే నామినేషన్ ఇస్తే ఆప్షన్ లేదు, ఇక ఆయనే సర్పంచ్. వాళ్ళ కోటి రూపాయలు పంచేది ఏదో మీకు తలా 10 లక్షలు ఇస్తే అయిపోద్ది కూడా నలుగురికి. అట్లా అట్లా కూడా ప్రజలకు ఆ చిల్లర బేరాలు కూడా ప్రజల దాకా రానియొద్దు.
ఏకగ్రీవం మత్తులో పడి ప్రజలు తమ ఉనికిని కోల్పోకురి, ప్రజాస్వామ్య విలువల్ని పోగొట్టకురి. ప్రజాస్వామ్యంలో ఎన్నికల ద్వారానే ఎన్నుకోవాలి. వీలైనంత వరకు యువకులను ఇండిపెండెంట్లను గెలిపించడానికి, బహుజనులను గెలిపించడానికి ప్రయత్నించారు.